దౌర్జన్యంగా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. కనుక నా ప్రిమిసెస్ నాకు ఇప్పించవలసిందిగా ఆ పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు కర్నూలు రోడ్లో కేబీ ఎదురు ఉన్న బిల్డింగ్లో రెండు వేల పదిహేడు నుంచి వెన్నెలా బార్ అండ్ రెస్టారెంట్ కింద లైసెన్స్ ఉండి వ్యాపారం చేస్తున్నాను. ఆ తర్వాత బార్ లైసెన్సులు రద్దయినాక నేనే కంటిన్యూ అవుతూ ఉన్నాను. ఆ తర్వాత నాకు ఓనర్కి కుదరక కోర్టుకు వెళ్ళాము. రెండు వేల ఇరవై సంవత్సరం కోర్టులో నాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. అప్పటి నుంచి నేను రెంట్ కోర్టులో కడుతున్నాను. నా నా కిందే ఉన్నది ప్రిన్సెస్. నాకు తెలియకుండా ఓనర్ మొగులుపు ప్రసాదరావు పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు దౌర్జన్యంగా నా షట్టర్ తాళాలు పగలగొట్టి లోపల నా సామానాన్ని లిఫ్ట్ చేసినారు. అది నేను అడిగితే నా మీద తెలుగుదేశం పార్టీ వారు మేడికొండ మోహన్ రావు మరియు ఇతరులను తీసుకొచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. దీని దానికి నేను డిఎస్పీ గారికి, సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాను. అంతేనా?
షాప్ దీనికి పాడారు, షాప్ ఇచ్చిందా?
ఉమ్, ఉమ్,
మీరు మీరు ఎక్సైజ్ వాళ్ళు ఇచ్చారా?
ఉమ్, అవును.
అవును, మీరు కోర్టులో
కట్టిస్తారు, వరకు కట్టేస్తే
కోర్టుదేమి మనం ఏడైనా పెట్టుకోవచ్చు, పాడేదానికి వస్తే ఏడైనా.
అది కూడా ఉందిగా నా కాడ, వాడు వీళ్ళు కట్టిస్తాడు. నా మీద ఉందని నా మీద ఉందని వాడే చెప్తున్నాడు.
సామాన్లు ఇచ్చారా?
సామాన్లు ఏమున్నాయి ఆడ అసలు ఎత్తడానికి? ఏం లేవు.
అని మీరు చెప్తే అట్టాగా నా సామాన్ తలుపేసుకుంటే నాకు తెలుసు కదా.
ఏ
నీ చెప్పేది పోనీయా లేదా లేదా స్వాములు పోనీయా లేదా సామాను
వీడియో ఉంది, అన్నీ ఉంది. ఉంటే నీ వీడియోలు ఉంటే ఆ వీడియో పట్టుకుపోయి
పోయి
అదే కంప్లైంట్ ఇవ్వాలా పోనీ అని తిక్క తిక్కలుగా ఉంటుందండి.
మన పాల్గొట్టేటప్పుడు వాళ్ళు తీశారు.
ట్రాక్టర్ ఇదిగో ఆ ట్రాక్టర్ ఓనరు ఆ ట్రాక్టర్ ఓనర్ కూడా పికప్ చేయండి. దాంట్లో సామాన్ దింకొని పోయారు. అది రాసి కంప్లైంట్ రాసి మీ లాయర్ని పిలిచి రాసి చేసి చేసి సరిపోద్ది.
సి రాడు, సి తెమ్మన్నాడు.
రెంట్ ఇచ్చి రెంట్ బాబు చేయించుకుంటారా?
అవన్నీ అవసరమా?
వాడికి తెలుసు కదా. నేను అరవట్లే, నా తీరే అంత,
ఆయన మాట అంతే, నాకు మాట్లాడతాడు. వస్తువు గలవాడు అటు మాట్లాడకుండా ఎందుకు ఉంటాడు?
నా తీరే అంత.
ఆ దానివల్ల
ఏది ఉపయోగం? ఉపయోగం కాదు, నా తీరు అంతా.
ఇప్పుడు ఆ పెట్టుబడి పెట్టి దీని మీద చాలా చేసి ఉన్నాడు, చాలా ఉంది దానికి లిటిగేషన్. ఊరు నువ్వు పెట్టినా నీకు
ఏమన్నా ఉంటుందా?
తాళాలు నీవి, షాపు నీది, కోర్టు నీది ఉంది.
ఏముండదు
నాది ఉంది.
వచ్చిన తర్వాత ఇది కౌలు కొడుతున్నారు.
బాగా మీరు వచ్చారు, బాగా కొడుతున్నారు.
ఏ నాకు మీడియాకి దానికి చెప్పు, అవసరమైతే ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఉండు, ఎమ్మెల్యే గారికి చెప్పు, మీ మనుషులు
అన్ని అన్ని మీడియాకి ఇవ్వను. నేను ఎస్పీ గారికి ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నాను.
సురేష్ అన్న పలానోళ్ళు పలానోళ్ళు వచ్చి ఆ ఓనర్ రాకుండా ఇట్లా చేస్తున్నారు
వచ్చేసి దౌర్జన్యం చేస్తున్నారని. వీళ్ళు వచ్చి
ఓనర్ నేనే పారిపోయి తాళాలు నా కాడుంటే తాళాలు ఎందుకు తీశారు?
దుర్మార్గంగా.
కోర్టులో లేదు, నా నేను తీసుకోలేదు తాళాలు.
తాళాలు ఊరి
నా తాళాలు
ఏం తాళాలు?
ఆయన కాదు మీరు తెలియక వచ్చారు కానీ రా, ఆయన కాదు, ఆయన కాదు. ఆయన నాకు తెలిసి ఆయన
ఇప్పుడు ఇప్పుడు వస్తున్నా వస్తున్నా వస్తున్నాడుగా ఓనరు, వస్తున్నాడు కదా ఓనరు.
ఏది మనం టౌన్లో వాతావరణం తీసుకురాబాకండి, ఈ వాతావరణం తీసుకురాబాకండి, మాట్లాడుకోండి, అంతేగాని పగలు కొడతారు.
ఆడే ఉన్నాడు, ఆడే ఉన్నాడు.
ఆ ఓనర్ పేరు, అతని పేరు చెప్పి
షాపా ఇది? బోర్డు
ఈ బోర్డు ఉంది సురేష్ మందానా?
ఆ కరెంటు మీటర్లు అన్నీ గందరగోళం చేశారు. వచ్చేలేక మనం వచ్చేలేక ఆ ట్రాక్టర్లు పెట్టి మన ట్రాక్టర్లు పెట్టి మనంతా ఇస్తున్నారు సామాను. అసలు వస్తే వెళ్ళిపోయారు కదా. వచ్చి నేను అడిగితే ఓనర్ అన్నాడు, ఓనర్ ఓనర్ అని తెంగలేడు.
ఉండాలి అసలు, వాడు పట్టుకోవాల్సిన అసలు.
అది బండి బండి అమ్మా, నేను కొంత పని మీద ఉన్నాను, ఒక అరగంట.
అన్నీ లోకలేనా? చాలా లోకలే ఉంటారు.
లేదు కొద్దిగా హడావిడిలో ఉన్నాను, ఒక అరగంట మాట్లాడు. నేను ముందు మీరు దీన్ని అల్చల్ చేసేయండి.
గుర్తుపట్టి ఎక్కడ చూసేయాలని తెలిసి పెట్టి ఇంకేయాలి కదా.
అట్ట పెట్టి ఆహా, వాడు ఇప్పుడు కోర్టులో ఉంది. ఉండు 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 వెంకట్రా ఉండు. ఆహా.
ఏమేమి పెట్టా దానికి ఇచ్చాను, దీనికి కూడా ఇవ్వాలిగా. దాంతో పాటు అది కూడా ఇది కూడా ఇచ్చేస్తే మనకు వచ్చాడు ఎట్లుందని.
ఆడే ఉన్నాడు, ఆడే ఉన్నాడు.
ఆ ఓనర్ పేరు, అతని పేరు చెప్పి.
అదే ఎవరయ్యా వీడియో తీసింది అన్నా కొడుకు వీడియో తీసిందా చేసి వీడియో క్లోజ్ చేశాను. ఇప్పుడు లేదు, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది ఏదో ఇప్పుడు ఎందుకంటే వస్తున్నది జరుగుతుంది. అట్లా మనం ఇదంతా ముందు మీడియా ఫస్ట్ కంప్లైంట్.
అయ్యమని కాదు కానీ వాడిని వైరల్ చేస్తే టౌన్లో నన్నేమో గవర్నమెంట్ ఏదైనా చేశాడు.